ఇద్దరిని కంటున్నారు కదా, ఒకడు డాక్టర్ కావాలా, ఒకడు ఇంజనీర్ కావాలా. మరి వాళ్ళు చచ్చిపోతే ఎట్లా? ఇప్పుడు బంగ్లాదేశ్ ఓడిచేసినట్లు. ఒక డాక్టర్ని కన్నావు, స్మూత్గా సున్నితంగా పెంచినావు బాయిలర్ కోడిలాగా. ఆడిప్పుడు ఆడు ఎలా తిప్పుతున్నాడు బంగ్లాదేశ్ అమ్మేస్తే కాళ్ళు పైకి తలకాయ కిందికి. ఎక్కడైతే అవయవాలు చూసుకుంటే కూడా చంపుతున్నారు, మర్మాంగాలు చూసుకుంటే చంపుతున్నారు, వీడు హిందూ అంటే చంపుతున్నారు. మరి ఆ ఇద్దరిని ఏం చేసుకుంటారు? ఆ ఇద్దరిని కాపాడుకుంటందుకు ఇంకా ఆరుగురిని కానండి. ఒకడు ఆర్మీలు ఉండాలా, ఒకడు రైతు ఉండాలా అన్నం పెట్టేందుకు, ఒకడు దేశాన్ని కాపాడుతూ ఉండాలా, ఒకడు పోలీసులు ఉండాలా, ఒకడు న్యాయానికి అడ్వకేట్ ఉండాలా, ఒకడు రాజకీయ నాయకులు ఉండాలా, ఒకడు వ్యాపారవేత్త ఉండాలా, ఒకడు పక్కా గుండా రౌడీ ఉండాలి. ధర్మానికే సావాల. ఎదుటి ధర్మం ఎప్పుడు నిన్ను అవమానిస్తుందో ఆ బిడ్డ రెడీ ఉంటాడు. ఏది పట్టుకోవాలో, ఎదుటోడు ఏది పట్టుకుంటాడో అది పట్టుకుంటాడు. తుపాకీ పట్టుకుంటే తుపాకీ పట్టుకుంటాడు, పూలదండ పట్టుకుంటే పూలదండ పట్టుకుంటాడు. ఒకరిని ప్రత్యేకంగా కనాల. అయితేనే హిందూ జాతి నిలబడుతుంది, ఈ సనాతన ధర్మం ఒడిగట్టకుండా ఉంటుందని.